Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు నోటీస్ చేయలేనిది ఏంటి? ఎటు కదలకుండా హ్యాంగ్ అయిపోయి అవకాశం కోసం చూస్తున్నారన్న విషయాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. మీరు నోటీస్ చేయలేదు, కానీ నోటీస్ చేస్తే కనుక వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఎటు కదలకుండా అక్కడే కూర్చున్నారు. ఓకేనా? మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇంట్లో వాళ్ళ విషయంలో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, డబ్బులు పోయినా సరే అని ఇంకొకరు అనుకుంటున్నారు. ఎవరైతే ఈ వ్యక్తికి చెప్పారో ఆ వ్యక్తికి అవకాశం లేదండి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతే ఎవరు కూడా ఏ రకంగా కూడా సాడ్ చేయలేరు. ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ వింటారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 2323 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.